హలో నమస్తే అండి, గుడ్ మార్నింగ్ ఆల్. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property Hyderabad. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి రీసేల్ flat అండి. ఇది fifteen years old two B H K west facing flat. ఇప్పుడు మీరు చూస్తున్నది వెస్ట్ నార్త్ కార్నర్ ఉన్నటువంటి flat వచ్చేసి Vasavi colony, prestigious colony Vasavi కాలనీలో వస్తుందండి. Just walkable distance to temple అండి. అమ్మవారి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో లొకేట్ అయి ఉంటుంది. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మీరు చూస్తుంది హాలు. ఇది పదకొండు వందల ఐదు ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి flat అండి. మీకు ఇవాళ దీని గురించి చెప్తాను. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫర్ that మీకు అన్ని వీడియోలోనే మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎల్ షేప్ హాల్ వస్తుందండి. ఈ హాల్ నుంచి ఇట్లా మనం చూసుకున్నట్టయితే మీకు హాల్ చూపిస్తున్నానండి. ఈ హాల్ నుంచి ఇలా ముందుకు పోగానే మీకు రైట్ సైడ్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది రావటం జరుగుతుంది. ఇది వుడ్ వర్క్తో కూడా ఉందండి. ఫిఫ్టీన్ ఇయర్స్ ఇది, with one car parking, big car parking. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా మీకు చాలా మంచి సెంటర్లో ఉంటుందండి. నలభై నాలుగు గజాలు యూడిఎస్ రావటం జరిగింది. ఇక్కడ గజం లక్ష యాభై వేలు చెప్తున్నారండి. ఆ ప్రకారంగా మీరు దీని క్యాలిక్యులేషన్ కూడా చేసుకోవచ్చు. విత్ వుడ్ వర్క్ తోటి ఉంది. మీరు రెంట్కి ఇచ్చినట్టయితే పద్దెనిమిది నుంచి ఇరవై వేల దాకా రెంట్ కూడా రావటం జరుగుతుందండి. సో రెంటల్కి సంబంధించిన యాక్ట్ కూడా మీకు బాగానే ఉపయోగపడుతుంది. అలాగే ఉండడానికి కూడా మంచి సెంటర్ అండి. ప్రెస్టీజియస్ కాలనీ అండి. ఎల్బీ నగర్ టు దిల్సుఖ్నగర్ మధ్యలో ఉన్నటువంటి నెంబర్ వన్ కాలనీగా దీన్ని చెప్తారండి. ఈ చుట్టుపక్కల అందరిని ఎవరినైనా కనుక్కోవచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్ని మీరు చూసడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ పక్కన చేతులకి రాగానే మీకు ఇది కామన్ టాయిలెట్ అండి. ఈ కామన్ టాయిలెట్ కూడా మీరు ఇది పెద్దగా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఒక వన్ ల్యాక్ పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ రెడీ టు మూవ్ ఉంటుంది నీట్గా. ఇప్పుడు ఖాళీ చేయడం వల్ల ఉంది. ఇది డైనింగ్ అనేది రావటం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మీకు ప్రధానంగా నార్త్ అనేది మెయిన్గా పెట్టారు. మిగతా రోడ్డు కూడా ఉన్నాయి, మీరు వచ్చినప్పుడు చూడొచ్చండి. ఇది మంచి మెయింటెనెన్స్ ఉందండి. రీసెంట్లీ కలర్లు కూడా వేయటం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది ఓ కిచెన్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మీకు బాగుంది. అలాగే చిన్నగా దేవుడికి సంబంధించింది కూడా ఓ భాగంగా కింద లెఫ్ట్ వైపు మీకు ఇవ్వటం చూపిస్తున్నానండి. ఇది దేవుడికి సంబంధించినటువంటి పోర్షన్గా మీకు ఇచ్చారు వాళ్ళు. ఈ ప్లాట్ఫామ్ చూడొచ్చు. ఇది కిచెన్ ప్లాట్ఫామ్. ఇది ఇట్లాగే మీకు ఇది మీకు అల్మరా రైట్ సైడ్ అల్మరా పెట్టారు వీళ్ళు. వుడ్ వర్క్ చేయించలేదండి రైట్ సైడ్ అల్మరాకి. సో ఇది వాష్ ఏరియా వస్తుందండి. వాష్ ఏరియా కూడా పెద్ద వాష్ ఏరియా వచ్చింది. వాటర్ కూడా మంచి వాటర్, మొత్తం మంచినీళ్ళు ఎక్కువ వాడుతున్నారట అండి. బోర్ వాటర్ వాడే అవసరం రావట్లేదట. సో ఓపెన్గా మీకు వాటర్ కూడా వస్తుంది. మెయింటెనెన్స్ పరంగా మీకు పదిహేను వందలు మెయింటెనెన్స్ తీసుకోవడం జరుగుతుందండి.
సో ఇది మీకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఈశాన్యంలో వచ్చిన మార్క్ మీకు బెడ్రూమ్ అండి, ఈశాన్యంలో వచ్చింది. బట్ ఈశాన్యంలో బెడ్రూమ్ వచ్చినప్పటికీ దీనికి నార్మల్ బెడ్రూమే. కారణం ఇది ఈశాన్యంలో మీకు పెద్ద బాల్కనీ రావటం కూడా జరిగింది. దానివల్ల ఇది నార్మల్ బెడ్రూమ్ కిందే మనం చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన రేటు వచ్చేసి వారు సిక్స్టీ నైన్ ల్యాక్స్ ఫైనల్ అని ఒక మాట చెప్తున్నారు. మీకు నచ్చితే చూసుకొని మీకు ఏదైనా కావాలంటే స్మాల్ నెగోషియేషన్స్ మీరు చేయడానికి అవకాశం ఉందండి. ప్రాపర్టీ చూడాలనుకునే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము మీకు ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఆధారపడి ఉంటుంది. లోన్ కావాల్సిన వాళ్ళు లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ మేమే చేయించడం జరుగుతుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ దీని ద్వారా వస్తాయి. అలాగే ఇప్పుడు మీకు కింద వైపు కూడా మీకు చూపిస్తున్నానండి. ఇది కింద వైపు భాగం అండి. మొత్తం చాలా నీట్గా ఉంది. మంచి లిఫ్ట్ కూడా ఉందండి. సిక్స్ మెంబర్స్ పట్టే లిఫ్ట్ ఉంది. తర్వాత మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కానీ నిన్న మొన్న కలర్లు వేయించడం వల్ల మళ్ళీ బ్రాండ్ న్యూ లుక్ ఉంది. వెల్ మెయింటెనెన్స్ flat అండి. కార్ పార్కింగ్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కార్ పార్కింగ్ కూడా. అందుకనే ఈ ప్రాపర్టీ కావాలి, ఈ లొకేషన్లో ఎస్పెషల్లీ కావాలనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చేయొచ్చు. ఇది కార్ పార్కింగ్ అండి. So please me please do subscribe my channel. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అవసరమైన కాల్ చేయండి. Thank you very much. This is Kalyan.